గురుదృష్టిల గురించి ఎన్ని విషయాలు తెలుసుకున్నామంటే గురుదృష్టిల గురించి. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు. గురుదృష్టి అనగానే అది ఒక తెలియని శక్తి ఉంటుంది అందులో. ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక గురుదృష్టిల గురించి. ఎన్ని విషయాలు తెలుసుకున్నామంటే గురుదృష్టిల గురించి. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు. గురుదృష్టి అనగానే అది ఒక తెలియని శక్తి ఉంటుంది అందులో. ఎందుకంటే ఒక స్థానం పాడైపోయింది, అందులో గ్రహాలు ఉన్నాయి, పూర్తి నెగిటివ్గా ఉన్నాయి, అక్కడ గురుదృష్టి పడింది, ఆ నెగిటివిటీ తొలగిపోతుంది, ఖచ్చితంగా తొలగిపోతుంది. కానీ ఆ స్థానాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా గురుదృష్టి ఎప్పుడు బలంగా పనిచేస్తుంది అంటే గురువర్గ రాశుల మీద గురుదృష్టి చాలా బాగా పనిచేస్తుంది. చాలాసార్లు చెప్పుకున్నాం ఇది. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు చెప్తాను, పాతవన్నీ ఏమీ రిపీట్ చేయను, ఒకటో రెండో పాయింట్స్ రిపీట్ అవుతాయి మహా అయితే. అంటే ఎలాగా గురువర్గ రాశులు అంటే ఏంటి? గురు రాశులైన ధనస్సు, మీనము, మేషము, వృశ్చికము ఏమండి. తర్వాత మీకు ఇంకా ఈ కర్కాటకము, సింహము సరిపోయాయి కదా. వీటి మీద గురుదృష్టి ఎప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుంది. మరి శనివర్గ రాశుల మీద గురుదృష్టి పనిచేస్తుందా? అంత ప్రభావం ఉండదు అని చెప్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పే కొత్త పాయింట్స్ ఏంటి అంటే, శనివర్గ రాశుల్లో ఒక రెండు రాశుల మీద మాత్రము గురుదృష్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంత ముఖ్యమైన పాయింటో చూడండి. మీకు గురుదృష్టి కనుక ఇప్పుడు నేను చెప్పే రాశుల మీద ఉండి అక్కడ గ్రహాలు ఉండాలండి. ఆ గ్రహాలు స్టార్టింగే చెప్పుకున్నాం కదా, గ్రహాలు ఉండి ఎవరికైతే ఆ స్థానం పాడయిందో, ఆ రాశి లగ్నాత్మక స్థానం కదా, ఆ స్థానం పాడయిందో అక్కడ గురుదృష్టి పడినట్లయితే వాళ్ళు అదృష్టవంతులు. స్థానం పాడవలేదు, అక్కడ గ్రహాలు ఉన్నాయి, లగ్నాతో చాలా బలంగా ఉంది ఆ స్థానం, గురుదృష్టి పడింది, ఇంకా బలం పెరుగుతుంది. అది ఇంకా అదృష్టం కదండి. అదృష్టాన్ని ఎవరు వదులుకుంటారు? సాధారణంగా అదృష్టాన్ని వదులుకుంటారు ఎవరైనా, ఎవ్వరూ వదులుకోరు. ఇప్పుడు అసలు ఏమిటి ఆ రెండు రాశులు? శనివర్గ రాశుల మీద ఆ రెండు రాశుల మీద గురుదృష్టి ఎందుకు అద్భుతంగా పనిచేస్తుంది? ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. గురువర్గ రాశుల మీద గురుదృష్టి అద్భుతం, ఇంకా అది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు శనివర్గ రాశుల మీద గురుదృష్టి రెండు రాశులు చెప్పుకున్నాం. అవి ఏమిటి అంటే కనుక మొట్టమొదటిగా ఒకటి తులారాశి, తర్వాత మకర రాశి, తులారాశి అధిపతి శుక్రుడు, మకర రాశి అధిపతి శని భగవానుడు. మరి శనివర్గ రాశుల మీద ఇక్కడ గురు దృష్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకు? దీనికి కూడా మరి ఎక్స్ప్లెనేషన్ ఉండాలి కదా కంపల్సరీ. ఎందుకు అంటే మనకి ఈ ఉదాహరణకి ధనస్సు రాశి తీసుకుందాం. ఈ guruvu యొక్క రాశి ధనస్సు రాశి. ధనస్సు నుంచి తులారాశి ఏ రాశి అవుతుందో చూడండి, అంటే ఏ స్థానం అవుతుందో చూడండి. తులారాశి ఏ స్థానం అవుతుందో చూడండి. ధనస్సు రాశి నుంచి లాభస్థానం అవుతుంది. మకర రాశి ఏ స్థానం అవుతుందో చూడండి. ధనస్సు రాశి నుంచి ద్వితీయ స్థానం అవుతుంది. ధనలాభ స్థానాలు. బృహస్పతి గురించి అంటే guruvu గురించి సాధారణంగా చెప్తే మనము ధనం గురించి చెప్తాము ఏమండి. తర్వాత మన లాభస్థానం, లాభాల గురించి మాట్లాడతాము. మీకు ఒక సందేహం రావచ్చు, మరి మీనం నుంచి కూడా చూసుకోవాలి కదండి, మీనం కూడా అధిపతి గురువే కదా అంటే చూడండి, తప్పులేదు. మరి మీనం నుంచి చూస్తున్నప్పుడు లాభస్థానం ఏమవుతుంది? మకర రాశి అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు చెప్పేసుకున్నాం మనం మకర రాశి, ధనస్సు నుంచి చెప్పేశాం కదా, ఏది మకర రాశి ద్వితీయ స్థానం. అలాగే ఇప్పుడు మీరు మీనం నుంచి తీసుకున్న లాభస్థానం అవుతుంది, అంటే అది కూడా తీసుకుంటాం. మీనం నుంచి ద్వితీయ స్థానం తీసుకోండి, ఇప్పుడు ఏమవుతుంది? మేషం అవుతుంది. అది గురువర్గ రాశి అయిపోయింది కాబట్టి గురువర్గ రాశి గురించి మాట్లాడట్లేదు కదా ఇప్పుడు. శనివర్గ రాశుల్లో దేని మీద ఎక్కువ గురుదృష్టి పనిచేస్తుందంటే తులారాశి, మకర రాశి. ఎవరికైతే జాతక చక్రంలో తులారాశి మీద మకర రాశి మీద మీ guruvu యొక్క దృష్టి ఉందో, అక్కడ గ్రహాలు ఉన్నాయో, ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు మాత్రము మీకు అఖండ రాజయోగం పడుతుంది ఖచ్చితంగా. ఇది జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది, ఎవరో చెప్పినవి కాదు. ఇక్కడ కొంచెం ఏంటంటే ఈ మాలాంటి జ్యోతిష్యులు అందరూ కూడా ఏంటంటే అక్కడ పదాలు కొంచెం స్ట్రాంగ్గా, బలంగా, పవర్ఫుల్గా ఎందుకు చెప్తామంటే అర్థం అవడం గురించి. అఖండ రాజయోగము, ధనయోగం అలా అంటేనే కదా గబుక్కని వాళ్ళకి మైండ్కి ఎక్కుతుంది. వెళ్తుందండి, ఇలా చెయ్యాలండి, ఇదండి అదండి అంటే అంత మనిషి సైకాలజీ అది. ఎందుకు అంత పవర్ఫుల్గా కొన్ని పదాలు వాడతామంటే కొంచెము వాళ్ళకి బ్రెయిన్కి ఎక్కుతుందని, అంతే కదండి. కొంచెం మనకి బ్రెయిన్కి ఎక్కాలంటే అక్కడ కొంచెం పవర్ఫుల్ పదాలు వాడాలి. అందుకే ఈ అఖండ రాజయోగం ఇలాంటి పెద్ద పెద్ద పదాలు అలాంటి జ్యోతిష్యులందరికీ ఇంకేంటి ఇదే కదా పని, ఏదో ఒకటి ఏది చెప్తే అర్థమవుతుంది, ఎలా చెప్పాలి, ఎలా ఆలోచించుకుంటూ ఉంటాం. అలాగా కాబట్టి గురుదృష్టి మీ తులారాశి మీద పడిందా మీరు అదృష్టవంతులు. అక్కడ గ్రహాలు ఉండాలి, గ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరుగుతూ ఉండాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పాలండి. మనకి తులారాశిలో ఎలా అంటే 3 నక్షత్రాలు ఉంటాయి. ప్రతి రాశిలోనూ 3 నక్షత్రాలు ఉంటాయి, అది నేను చెప్పక్కర్లేదు. ఏమండి, ఈ 3 నక్షత్రాల్లో చిత్త, స్వాతి, విశాఖ ఈ 3 నక్షత్రాలు. చిత్త నక్షత్రం అధిపతి కుజుడు, స్వాతి నక్షత్రం అధిపతి రాహువు, విశాఖ నక్షత్రం అధిపతి గురువే. ఈ నక్షత్రాల్లో కనుక ఆ గ్రహం ఉండి గురుదృష్టి పడినట్లయితే అది ఇంకా మీకు అదృష్టం ఏంటంటే ఆ గ్రహానికి బలం చేకూరుతుందండి. ఏ నక్షత్రంలో ఉన్నారో ఆ గ్రహం ఆ నక్షత్రాధిపతికి కూడా బలం చేకూరుతుంది. ఆ నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరిగినా మీరు అదృష్టవంతులే. అంటే చిత్తా నక్షత్రాధిపతి కుజ మహర్దశ జరిగిన, స్వాతి నక్షత్రంలో పడినప్పుడు ఆ గ్రహం స్వాతి నక్షత్రాధిపతి రాహు మహర్దశ జరిగిన, విశాఖ నక్షత్రంలో ఆ గ్రహం పడినప్పుడు ఆ నక్షత్రాధిపతి guruvu యొక్క మహర్దశ జరిగిన చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రవణ ఇక్కడ మకర రాశిలో కూడా అంతే. మీకు ఏ నక్షత్రంలో ఆ గ్రహం పడిందో చూసుకోవాలి. ఆ నక్షత్రంలో ఆ గ్రహం పడినప్పుడు నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా బలం చేకూరుతుందా జాతకుడికి. అర్థమైందండి? అందుకే ఇక్కడ మనకి అసలు ఏ గ్రహాలు ఉన్నాయి, అక్కడ ఏ నక్షత్రంలో ఉన్నాయి. ఇక్కడ గురుదృష్టి తులారాశి మీద తర్వాత ఈ మకర రాశి మీద పడుతున్నప్పుడు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయంటే ఆ గ్రహానికి బలం పెరుగుతుంది, ఆ గ్రహం యొక్క నక్షత్రాధిపతికి బలం పెరుగుతుంది. లగ్నాత్తు ఆ తులారాశి ఏ స్థానం అయింది, తులా లగ్నము, లగ్నానికి బలం పెరుగుతుంది. లేదా లగ్నాత్తు ద్వితీయ స్థానం తులారాశి అయ్యింది, ఈ ధనస్థానానికి బలం పెరుగుతుంది. తృతీయ స్థానం అయ్యింది, పరాక్రమ స్థానము బలం పెరుగుతుంది. ఇలాగ లగ్నాత్తు అది ఆ రాశి ఏ స్థానం అయ్యిందో స్థానానికి కూడా బలం పెరిగిపోతుంది. అంత అదృష్టం కలుగుతుంది. ఇక్కడ మకర రాశి కూడా అంతే. అర్థమైందండి? అలాగా మనకి ఈ మకర రాశి కూడా తీసుకోండి, శనివర్గ రాశే కదా మకర రాశి. అక్కడ ఏంటి మనకి ఉదాహరణకి ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట ఈ 3 నక్షత్రాలు ఉంటాయి. అక్కడ ఏదో ఒక నక్షత్రంలో మనకి ఈ గ్రహం పడింది. ఉదాహరణకు ఉత్తరాషాఢ రవి నక్షత్రము, నక్షత్రాధిపతి రవి మహర్దశ బాగుంటుంది. శ్రవణ నక్షత్రము, 4 పాదాలు అందులోనే ఉంటాయి శ్రవణ నక్షత్రానికి. ఈ మీకు అధిపతి చంద్రుడు, చంద్రమహర్దశ చాలా బాగుంటుంది. తర్వాత ధనిష్ట మళ్ళీ కుజుడే చూడండి, కుజ మహర్దశ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని మనకి ఆ మహర్దశ వచ్చినప్పుడు మంచి రాజయోగం పడుతుంది. ఆ స్థానం యొక్క మీకు ఏదైతే స్థానం అయ్యిందో లగ్నాతో స్థానానికి కూడా బలం పెరుగుతుంది. ఒకే ఒక్క పాయింట్ మనం చెప్పుకున్నాం ఇక్కడ. ఇక్కడ ఇంకొకటి గమనించాలి, ఇవి శనివర్గ రాశులు అయ్యాయి కదా, శని భగవానుడి యొక్క రాశులు అయ్యాయి కాబట్టి ఈ గురుదృష్టి పడినప్పుడు శని భగవానుడి యొక్క దృష్టి పడడం కూడా చాలా మంచిది ఆ రాశుల మీద. ఇప్పుడు తులారాశిని కానీ మకర రాశిని కానీ గురువుతో పాటు శని భగవానుడు కూడా చూడడం అన్నది ఇంకా మంచిది. అంటే ఎలా అంటే డబుల్ ధమాకా అనమాట వాళ్ళకి, ఇంకా విపరీతమైన పవర్ పెరుగుతుంది ఆ స్థానాలకి. ఎప్పుడూ గుర్తుంచుకున్న ఒక స్థానానికి పవర్ పెరగడం కూడా చాలా ఇంపార్టెంట్. శని భగవానుడు దృష్టి పడిందని కానీ కంగారు పడిపోతూ ఉంటారు. లేదు, ఈ టైంలో ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితిలో ఈ గురు దృష్టితో పాటు శని భగవానుడి యొక్క దృష్టి ఉండడం వలన పాజిటివిటీ ఇంకా డబల్ త్రిబుల్ అవుతుంది ఆ జాతకులకి. సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా ఈ తులారాశి మీద మకర రాశి మీద గురువు యొక్క దృష్టి పడుతున్నప్పుడు ఇక్కడ మీకు ఇంకో సందేహం రావచ్చు, అయ్యా మరి మకర రాశి గురువు యొక్క నీచ స్థానం కదండి, నీచ స్థానం మీద గురు దృష్టి పడితే పర్వాలేదా అని ఒక ప్రశ్న రావచ్చు మీకు. ఏమీ పర్వాలేదు. అక్కడ మకర రాశి మీద మాత్రము గురు దృష్టి పడినప్పుడు, ఇది ఒకటి గుర్తుంచుకోండి, మకర రాశి మీద మాత్రం గురు దృష్టి పడినప్పుడు అక్కడ గ్రహాలు ఉండి అక్కడే శని భగవానుడి యొక్క దృష్టి కానీ కుజుడి యొక్క దృష్టి కానీ, ఇది కూడా నోటెడ్ పాయింట్ ఇది. ఎందుకంటే కుజుడి యొక్క ఉచ్చస్థితి అది. ఎప్పుడైతే కుజుడి యొక్క దృష్టి కానీ శని భగవానుడి యొక్క దృష్టి కానీ పడినట్లయితే గురు దృష్టితో పాటు ఆ మకర రాశికి ఇంకా విపరీతమైన బలం పెరిగిపోతుందండి. ఎందుకంటే శని యొక్క స్వక్షేత్రము, కుజుడి యొక్క ఉచ్చస్థితి, ఇంకా ఉచ్చ ఫలితాలు ఇచ్చేస్తాడు కుజుడు ఉచ్చరాశిని చూసినప్పుడు. అది నేను ఆల్రెడీ లాస్ట్ ఒక వీడియో చెప్పాను, నేను చాలా కాలం అయిపోయిందండి అది చెప్పి, ఎప్పుడో లాంగ్ బ్యాక్ చెప్పాను ఇది నేను. కుజుడు ఎప్పుడు కూడా ఉచ్చస్థితిని చూసినప్పుడు ఉచ్చ ఫలితాలు, నీచ స్థితిని చూస్తున్నప్పుడు నీచ ఫలితాలు ఇస్తాడు అని చెప్పి. ఇప్పుడు మనం ఇంకా అది వేరే టాపిక్, ఒకసారి చూడండి ఆ వీడియో చూడకపోతే. ఇక్కడ ఏంటంటే మకర రాశిని గురువుతో పాటు కుజుడు కానీ శని కానీ చూడడం అనేది అద్భుతం. ఇంకా తులారాశిని గురువుతో పాటు శని భగవానుడు ఎందుకు చూడాలన్నానంటే, శని భగవానుడు ఎక్కడ ఉచ్చపడతాడు? చిన్న చిన్న లాజిక్స్ అండి ఇవన్నీ, అంతే, పెద్దది ఏం కాదు. గురు దృష్టి తులారాశి మీద పడినప్పుడు శని భగవానుడి యొక్క దృష్టి పడడం చాలా మంచిది. ఎందుకంటే శని యొక్క ఉచ్చస్థితి తులారాశి. అప్పుడు వారి యొక్క విజయాలు, వారి యొక్క విజయాల పరంపర డబల్ త్రిబుల్ అయిపోతాయి.
నార్మల్గా ఉండదు వాళ్ళకి జీవితం, చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు కష్టాలు వస్తూ ఉంటాయి అక్కడ మహర్దశని బట్టి, కానీ అఖండ రాజయోగం పట్టి తీరుతుంది. వాళ్ళు ఏ రంగంలో ఉన్నారో, ఏ వృత్తిలో ఉన్నారో చూసుకోండి ఆ జాతకులు, వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది ఆ టైంలో. మహర్దశల గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా, మాకు మహర్దశలు లేవండి అంటే అంతర్దశలు కంపల్సరీ వస్తాయి. అంతర్దశల్లో కూడా మీకు ఈ ఫలితాలు ఉంటాయి. తులారాశిని గురువుతో పాటు శని భగవానుడు చూడాలి, మకర రాశిని గురువుతో పాటు శని భగవానుడు లేదా కుజుడు కూడా చూడాలి. గురువు ఒక్కడు చూస్తే మీకు ఒక 60 నుంచి 70% రిజల్ట్ వచ్చింది అనుకోండి. ఒక 60% రిజల్ట్ ఇస్తాను నేనైతే, ఎందుకంటే శనివర్గ రాశులు కాబట్టి. అసలు గురుదృష్టి మిగతా శనివర్గ రాశుల మీద ఏం పనిచేయదు, దీని మీద 60% పనిచేస్తుంది అనుకుందాం. పోనీ మీ సాటిస్ఫాక్షన్ కోసం ఒక 70% పనిచేస్తుంది అనుకుందాం. కానీ అక్కడ శని భగవానుడు తులారాశి మీద లేదా ఈ మకర రాశి మీద శని భగవానుడు లేదా కుజుడి యొక్క దృష్టి పడినా ఆ 70% రిజల్ట్ కూడా 95%కి ఈజీగా వెళ్ళిపోతుంది ఆ జాతకులకి. 99 కూడా వేసేసుకోండి, అంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇప్పుడు మీ జాతక చక్రం చెక్ చేసుకుని ఇంకెలా చెప్పుకుంటూ పోతే ఎంతసేపు అయినా సాగదీస్తాను నేను, ఇంకే వేరేది ఏమి ఉండదు ఇంకా. కాబట్టి మీ జాతక చక్రం తీసుకోవడము, తులారాశిలో కానీ మకర రాశిలో కానీ ఏమైనా గ్రహాలు ఉన్నాయా వెంటనే చూసేసుకోవాలి. గురుదృష్టి పడింది, గురుదృష్టి ఒక్కటే సరిపోదు, వెంటనే శని భగవానుడి యొక్క దృష్టి ఉందా, ఉంది, విపరీతమైన బలం పెరిగిపోతుంది. మకర రాశి గ్రహాలు ఉన్నాయి, అబ్బా అదృష్టం, ఎన్ని గ్రహాలు ఉంటే అంత మంచిది. ఇలాంటి టైంలో శని భగవానుడి యొక్క దృష్టి పడింది, మంచిది. దాంతోపాటు గురు దృష్టి ఉండాలి. శని భగవానుడి యొక్క దృష్టి పడలేదండి, కానీ కుజుడు చూస్తున్నాడు, గురువు కూడా చూస్తున్నాడు, అద్భుతము, చాలా అద్భుతం. గురువు చూడలేదండి, అప్పుడు ఈ వీడియో వర్తించదు. గురువు చూస్తే ఈ గ్రహాల యొక్క దృష్టికి బలం పెరుగుతుంది. అది గురు దృష్టి ఇక్కడ కీలకం. మిగతాది తర్వాత చెప్పింది నేను. శని భగవానుడు కుజుడి యొక్క దృష్టిలో చెక్ చేసుకోండి, ఉంది అంటే కనుక ఎన్ని గ్రహాలున్నా మీకు అందులో మీరు భయపడాల్సిన అవసరం లేదు. అది లగ్నాతో దుస్థానం అయినప్పటికీ కూడా మీకు నెగిటివిటీ అనేది నలిఫై అవుతుందండి, అదే అదృష్టం. బలమైన స్థానం అయితే ఎందుకంటే భయపడడం, ఇంకా మీ బలం పెరుగుతుంది. దుస్థానం అయినప్పుడు ఎలా దృష్టిలు పడితే ఆ దుస్థానం యొక్క నెగిటివిటీ తగ్గుతుంది. అదే కదా మనకు కావాల్సింది. ఎప్పుడు కూడా దుస్థానం అయ్యి ఆ నెగిటివిటీ తగ్గడమే కావాలి, ఆ ఇబ్బందులు తగ్గడమే కావాలి. ఇక ఎవరికైతే తులారాశిలో మకర రాశిలో గ్రహాలుండి గురుదృష్టితో పాటు ఇక్కడ శని భగవానుడి యొక్క దృష్టి, అక్కడ శని భగవానుడితో పాటు కుజుడి యొక్క దృష్టి, ఇద్దరు ఎవరో ఒకరిది పడి దుస్థానం అయ్యిందండి, అక్కడ గ్రహాల మహర్దశలు జరుగుతున్నప్పుడు కాస్త ఇబ్బందులు అవుతున్నాయి మాకు. గురుదృష్టి ఉన్నప్పుడు ఇబ్బందులు ఉండవు, అయినా మాకు ఈ ప్రారబ్ధ కర్మ ఉన్నప్పుడు అండి మనకి ఒక నెగిటివిటీ జరుగుతూ ఉంటుంది, ఇబ్బందులు కలుగుతున్నాయి, మేము అనుకున్నది సాధించలేకపోతున్నాం. ఎందుకంటే ఇలా నేను చెప్పిన గ్రహస్థితి ఉంటే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు, సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది.
మేము సాధించలేకపోతున్నాము అంటే దానికి చక్కని పరిహారం ఉందండి. మీరు ఇది క్రమం తప్పకుండా చేయండి, ఆ నెగిటివిటీ తగ్గుతుంది, బృహస్పతి యొక్క బలం ఇంకా పెరుగుతుంది, మీకు ఆ దృష్టి యొక్క బలం ఇంకా పెరుగుతుంది. అదేమిటి అంటే మీరు చేయాల్సింది ప్రతి గురువారము కూడా దక్షిణామూర్తి వారి ఫోటో ఒకటి తీసుకోండి, ఒకటి కొనేసుకోవాలి. దక్షిణామూర్తి ఫోటో కంపల్సరీ ఇంట్లో ఉండాలండి ఒకటి. ఇది ఒకటి ప్లాన్ చేసుకోండి. స్ఫటికలింగము చాలామంది అడుగుతున్నారు, స్ఫటికలింగం ఇంట్లో ఉండొచ్చా? బ్రహ్మాండంగా ఉండొచ్చు. చిన్న సైజు, పెద్ద పెద్ద సైజులో విగ్రహాలు పెట్టేయకూడదు ఇంట్లో. చిన్న స్ఫటికలింగము, మన బొటనవేలు ఎంత ఉంటుందో అంత స్ఫటికలింగం వరకు ఉండొచ్చు, దాటకూడదు. మీ బొటనవేలు చూసుకోండి, ఇంకా చిన్నది ఉండొచ్చు, ఆ సైజు మాత్రం దాటకూడదు, ఉండొచ్చు. దక్షిణామూర్తి ఫోటో కంపల్సరీ ఒకటి ఉండాలి, తీసుకోండి. ప్రతి గురువారం కూడా పసుపు రంగు పూలతో ఒక మాల కింద చేసి దక్షిణామూర్తి వారి ఫోటోకి వేసి బియ్యపిండితోటి 2 ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి 3 3 ఒత్తులు వేసి దీపారాధన చేసుకుని దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకుని ఉడకపెట్టి తాలింపు వేసిన శనగలు నైవేద్యంగా పెట్టి, ఏమండి మీరు మీ కుటుంబ సభ్యులు, బయట ఎవరికి ఇచ్చినా పర్వాలేదు కానీ మీరు మీ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా తినాలి. ఇలా ప్రతి గురువారము చెయ్యాలి. ఎన్ని గురువారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక మీరు 32 గురువారాలు చెయ్యాలి, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.